Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, మనం ఇప్పుడు వెజిటేబుల్ సలాడ్ చేసుకుందామండి. అన్ని పచ్చి కూరగాయలతోనే. మా ఇంటి దగ్గర ఒక చిన్న పాప ఏడుస్తుంది, అది వాయిస్ ఓవర్లో వస్తుందండి, అడ్జస్ట్ అయిపోండి. ఇదిగోండి, మనం వెజిటేబుల్ సలాడ్ కోసం రెండు క్యారెట్లు, రెండు ముల్లంగిలు, కొద్ది కాలీఫ్లవరు, మన టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క. ఇది మామిడి అల్లం అండి, మామూలుగా మనం తినే అల్లం కాదు, మామిడి అల్లము. ఈ సీజన్లో మనకు బాగా దొరుకుతుంది. ఇదైతే మనం మామిడికాయ తిన్నట్టే ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మనము తోలు తీసేసుకొని చాప్ చేసి పెట్టుకుందాం. ముల్లంగికి తొక్క తీసేసుకొని, అలాగే క్యారెట్, మామిడి అల్లము అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకొని మనం సలాడ్ చేసుకుందాము. పచ్చిగా తినేయచ్చండి ఇది. అసలు పాప ఏడుస్తుందండి. ఇలా మనం ముల్లంగిలు, క్యారెట్లు అన్నీ చివర్లు చివర్లు మొదళ్ళు వదిలేసి ఇలాగా చేసి పెట్టుకుందాము. ఆ తర్వాత మనకి ఎంత ఇష్ట ఎంత సన్నగా ఇష్టమో అంత సన్నగా, దానికి చాలా సన్నగా ఉంటుంది అండి క్యారెట్ ముక్కలు కానీ ముల్లంగి కానీ. మామిడల్లం అండి ఇందులో స్పెషల్ అయితే మామిడల్లం. మామిడల్లం ఇదిగోండి, ఇది మామిడల్లము. లైట్గా ఇలాగా తొక్క తీసేసి పెట్టుకొని మామిడల్లం కూడా సిద్ధం చేసి పెట్టుకునేస్తాము. ఇదిగోండి, ఇలా మామిడల్లంకంతా తొక్క తీసేసుకుంటామండి మనం. ఎంత బాగా ఫ్లేవర్ వస్తుందంటే మామిడల్లము చాలా బాగుంటుందండి. మనం మామిడికాయ తిన్నట్లే కమ్మగా ఉంటుంది, అస్సలు ఘాటు ఉండదు, చాలా బాగుంటుంది. లేత లేతగా మామిడల్లము తీసుకున్నాను. క్యారెట్, ముల్లంగి, మామిడల్లము, పచ్చిమిర్చి అండి, మన టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిర్చి, మన టేస్ట్కి తగినట్లుగా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుందాము. ఇవన్నీ ముందుగా ఒలిచి పెట్టేసుకుంటే కనుక బాగా కడిగి వేడి నీళ్ళల్లో వేసుకుని వచ్చిన కాలీఫ్లవరు ఇవన్నీ పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం సన్నగా కట్టుకుందాము. ఇదంతా పక్కకు తీసేసుకొని తొక్కలన్నీ పడేసి వచ్చేసి మనం అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. మనం వెజిటేబుల్ సలాడ్ కోసం సన్నగా తరుక్కుందామండి. క్యారెట్, ముల్లంగి అన్నీ సన్నగా తరుక్కుందాం. మనకెంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇలాగా ముల్లంగిలు, క్యారెట్లు అన్నీ తరిగి పెట్టేస్తాను. ముల్లంగిలు కట్ చేసేసాం కదండి. మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మన టేస్ట్ మన టేస్ట్ని బట్టి కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే కారం తక్కువ తినేవాళ్ళు ఊరికే ఫ్లేవర్ కోసం ఒక్క పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి. ముల్లంగి కట్ చేసేసాం కాబట్టి పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని సలాడ్లో కలుపుకునేద్దాము. నేను ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తాను.
ముల్లంగి తర్వాత ఇప్పుడు మామిడల్లం ఎప్పుడు దొరకదండి, అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతుంది. ఈ సీజన్లో మాకైతే మామిడల్లం దొరికింది. మామిడల్లం మామిడి పచ్చడి చేసుకోవచ్చు, మనం ఎలా చేసుకుంటామో అలాగా. చూడండి, ఇప్పుడు తరుగుతూ ఉంటే కనుక కమ్మగా మామిడల్లము స్మెల్ వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులోకి మామిడల్లం కూడా టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు మనం సలాడ్ కోసం ముల్లంగి కట్ చేసేసాము, అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము, మామిడల్లం సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు క్యారెట్ తరిగేస్తున్నానండి. క్యారెట్ తరిగేసాక చివరిగా కాలీఫ్లవర్ కట్ చేసుకునేస్తే మన సలాడ్ కోసం అన్ని కూరగాయలు సిద్ధమైపోతాయి. ఇప్పుడు కాలీఫ్లవర్ కట్ చేసుకుందామండి. ఈ బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ మాత్రం బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. నేను ఫ్లవర్స్ మాత్రం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇంత సైజ్ సరిపోతుంది. కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకుందాము. అంతే అండి. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే క్షణాల్లో మనం సలాడ్ కలిపేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి పెట్టుకుందాము. అంతే అండి. ఇప్పుడు మనం ఇప్పుడు కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం. ఒకసారి అన్నీ చూసేద్దామా? సన్నగా తరుక్కున్న ముల్లంగి, అలాగే మన టేస్ట్కి తగిన మన టేస్ట్కి తగినట్లుగా పచ్చిమిర్చి, మామిడల్లం, కాలీఫ్లవరు, క్యారెట్, కొత్తిమీర. అంతే అండి. ఇప్పుడు మనం సలాడ్ కలుపుకునేద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని ముందుగా ముల్లంగి వేసేసుకుందామండి. ముల్లంగి ముక్కలన్నీ వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న మనం కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసేసుకుందాము. ముల్లంగి, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, మామిడల్లం. మామిడల్లం అయితే దీనికి స్పెషల్ టేస్ట్ అండి. అలాగే కాలీఫ్లవర్. చూసారా, మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ వేసేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకున్నామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, సరిపడనంతగా నిమ్మరసము, ఉప్పు, పసుపు, నిమ్మరసం, అలాగే మనం పోపు పెట్టిన కరివేపాకు, ఇంగువ, ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి పోపు పెట్టి బాగా కలిపేసుకుంటే నిమ్మరసంలో సాల్ట్ ఒక వన్ అవర్ ఊరైంది కనుక సలాడ్ సిద్ధమండి. పుల్లగా, కార, టేస్టీగా మనం చేసుకున్న వెజిటేబుల్స్ రెడీ అయిపోతుంది అండి. మనకు కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ తరిగేసుకొని ఉప్పు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, పసుపు, ఇంగువ, నిమ్మరసం, అలాగే ఉత్త ఆవాలు, కరివేపాకు పోపు పెట్టేసుకొని ఇలాగ బాగా కలుపుకునేయాలి. ఒక వన్ అవర్ అయినా ఊరబెట్టుకున్నామంటే కనుక అన్నంలోకి తినచ్చు. ఇలాగే సలాడ్ ఇలాగే ఉత్తది అలాగే తినేసేయచ్చు, పెరుగన్నంకి నంచుకోవచ్చు, అన్నిటికీ బాగుంటుందండి. మనం ఎలా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పులుపు వేసుకున్నాం కాబట్టి, నిమ్మరసం వేసుకున్నాం కాబట్టి ఇందులో గిన్నె స్టీల్ గిన్నెలో ఉంచుకోకుండా మనం ప్లాస్టిక్ బౌల్లోకి మార్చేసుకుందాము. ప్లాస్టిక్ బాటిల్లోకి స్టీల్ బౌల్లో ఉంచుకుంటే నిమ్మరసం వేసుకున్నాం కాబట్టి స్టీల్ బౌలు చిలుమొచ్చేస్తుందండి, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి కలిపేసిన తర్వాత
మనం ప్లాస్టిక్ బౌల్లోకి మార్చేసుకుందాం. టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా వెజిటేబుల్ సలాడ్ రెడీ అయిపోయింది. అందరూ ఎంజాయ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే Kalki tho...kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ టేస్టీ టేస్టీ సలాడ్ మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో, నచ్చిందో లేదో కామెంట్లో తెలపండి.